చమకము రెండవ నమకం. జ్యేష్టంచ మా ఆధిపత్యంచ మే మన్యుచ్చ మే భామచ్చ మే మచ్చ మే అంబచ్చ మే క్షయజేమాచ మే మహిమాచ మే వరిమాచ మే ప్రతిమాచ మే వర్మాచ మే ధాగూయాచ మే వృద్ధంచ మే వృద్ధిచ్చ మే సత్యంచ మే శ్రద్ధాచ మే జగచ్చ మే ధనంచ మే వశచ్చ మే త్విషిచ్చ మే క్రీడాచ మే మోదచ్చ మే జాతంచ మే జనిష్యమానంచ మే సూక్తంచ మే సుకృతంచ మే విత్తంచ మే వేద్యంచ మే భూతంచ మే భవిష్యంచ మే సుగంచ మే సుపదంచ మే బుద్ధంచ మే బుద్ధిచ్చ మే క్లుప్తంచ మే క్లుప్తిచ్చ మే మతిచ్చ మే సుమతిచ్చ మే.
అలా మనం రుద్రుడి యొక్క నమకాల్లోతో ఆయన్ని సదాశివుడిగా చేసుకున్న తర్వాత మనకు కావాల్సినవన్నీ ఆయనకి మనం అడుగుతున్నాం.
అందరిలోకి నాకు మంచి పేరు తెచ్చి రావాలి, అన్నింటిలో ఉత్తమగా నేను ఉండాలి, అలాగే మనసులో కోపము నాకు లేకుండా ఉండాలి, బాహ్య కోపము కూడా నాకు లేక నాకు ఉండాలి, అదేవిధంగా చల్లటి తీయని నీరు నాకు కలగాలి, నేను నాకున్నటువంటి అన్ని యొక్క కష్ట నష్టాలని జయించే సామర్థ్యం నాకు కలగాలి, పూజ్యత్వం అంటే అందరూ నన్ను గొప్పగా పూజించే విధంగా పూజ పూజించాలి, అదేవిధంగా గృహము పొలము వంటి వాటి అవి నాకు కావాలి, నాకు ఈ శరీరము కావాలి, నా సంతానము కావాలి, వంశాభివృద్ధి జరగాలి, అలాగే నాకు విద్య మొదలైన గుణాలచే ఉత్కర్ష కలగాలి, సత్యం నా నా యందు ఉండాలి, అదేవిధంగా గోవులు మొదలైన వాటి అవి నాకు కావాలి, బంగారము ధనము కావాలి, అదేవిధంగా అందరూ నాకు అధీనమై ఉండాలి, నా దేహానికి కాంతి కలగాలి, అదేవిధంగా నాకు కొంత పొలము కావాలి, అదేవిధంగా చక్కగా పొదక పొందబడిన బంధుగ్రామం అంటే నాకు మంచి బంధువులు కలిగి ఉండాలి అని, నా కర్మల యందు సమర్థమైన ద్రవ్యం అంటే నేను చేయటానికి కావాల్సిన డబ్బు కావాలి నాకు, అదేవిధంగా కర్మలు చేయే సామర్థ్యం కావాలి, అదేవిధంగా నాకు కావాల్సిన పదార్థముల పదార్థముల నిశ్చయ జ్ఞానము నాకు కలగాలి, కష్టమైన అధికార కార్యం నిర్వహించే జ్ఞానము నాకు కలగాలి అని
మనకు కావలసిన కోరికలన్నింటినీ ఈ చమక రూపంలో ఆ సదాశివునికి సమర్పిస్తున్నాము.